హాయ్ ఫ్రెండ్స్, నేను దశరథ ఫ్రమ్ Ala Andhrapradesh. Ala Andhrapradesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొనడానికి పల్నాడు జిల్లా మాచర్ల వచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి విద్యార్థిని విద్యార్థులు కేరింతలతో ఘనస్వాగతం పలికారు. పూలు అందించేందుకు, చేయి చేయి కలిపేందుకు పోటీ పడ్డ విద్యార్థులు వారి ఉత్సాహాన్ని స్పష్టంగా ప్రతిబింబించేలా చేశారు. తర్వాత మాచర్ల స్థానిక చెరువు వద్ద శానిటేషన్ కార్మికులతో కలిసి ముఖ్యమంత్రి స్వచ్ఛతా కార్యక్రమంలో పాల్గొన్నారు. చెత్త తొలగింపులో భాగస్వామి పరిశుభ్రతను ప్రాధాన్యతను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ మాచర్లలో గతంలో నెలకొన్న పరిస్థితులను గుర్తు చేశారు. మాచర్లకు ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది, అందరిలోనూ ఆనందం కనిపిస్తోంది, ఇది శాశ్వతం కావాలి. మొన్నటి వరకు ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగలేదు. కొందరు ఇక్కడ డిక్టేటర్లుగా వ్యవహరించారు. మాచర్ల వద్దామంటే నా ఇంటికి తాళ్ళు కట్టి రానియకుండా చేశారు. నా ఇంటికి తాళ్ళు కట్టిన వారు తమ మెడకు ఉరితాళ్ళు వేసుకున్నట్లే అయిందని ఆయన వ్యాఖ్యానించారు. గతంలో మాచర్లలో జరిగిన అనేక అరాచకాలను ప్రస్తావిస్తూ వారందరికీ జాగ్రత్త, పల్నాడు గడ్డపై నుంచి హెచ్చరిస్తున్నా, ఇకపై ఇక్కడ చెత్తను మాత్రమే కాదు చెత్త రాజకీయాలను కూడా తొలగిస్తామని ఆయన హితవు పలికారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా పరిశుభ్రతతో పాటు ప్రజాస్వామ్య పునరుద్ధరణకు కృషి చేస్తామని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ఇంకా ఆయన ఏం మాట్లాడారు విందామా? మరింత ఆలస్యం, let's go.
ఎనభై నాలుగు నుంచి చూస్తున్నాను. ఆ రోజు ఎక్కడో రాజీవ్ గాంధీని హత్య చేస్తే మాచర్లలో ఉండే రౌడీలు, ముఠా నాయకులు ఇక్కడ ప్రజల ఆస్తుల్ని విధ్వంసం చేశారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ మాచర్లలో ఇటీవల కాలంలో ప్రజాస్వామ్యం లేదు, ఎన్నికలు లేవు. వీళ్ళెట్ట తయారంటే చరిత్రలో కొంతమంది డిక్టేటర్లు ఉంటారు. వారికి ఏ గతి అయిందో ఇక్కడ కూడా మీ ప్రవర్తన మార్చుకోకపోతే మిమ్మల్ని ప్రజాస్వామ్యం క్షమించదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఇన్ని సంవత్సరాల అనుభవం ఉండే నేను ఆత్మకూరులో బాధితుల్ని తీసుకురావాలంటే ఇక్కడికి తీసుకురాలేక గుంటూరులో క్యాంపు పెట్టి నేను రావాలంటే మా ఇంటికి ఆ రోజు తాళ్లు కట్టి రానీయకుండా చేశారు. ఆ రోజే చెప్పా, నా ఇంటికి తాళ్లు కట్టారు కానీ మీ మెడకు ఉరి తాళ్లు వేసుకున్నారు, జాగ్రత్తగా ఉండమని అప్పుడే చెప్పాను. అదే జరిగింది. చాలా అరాచకాలు జరిగాయి. మున్సిపల్ ఎన్నికల్లో ఆ రోజు మన నాయకులు వస్తే వాళ్ళ మీద దాడి చేశారు. అందుకే నేను చెప్తున్నా, రాయలసీమలో ముఠాలు లేకుండా చేశాను. ఈ రోజు చెప్తున్నా, పల్నాడులో కబద్దార్ జాగ్రత్తగా ఉండండి. రౌడీజం చేస్తే, నేరాలు ఘోరాలు చేస్తే, నేను పద్నాలుగులో ముఖ్యమంత్రి కాదు, తొంభై ఐదులో ముఖ్యమంత్రిని. ఆ విషయమే చాలా సందర్భాల్లో చెప్పాను. మంచి కార్యక్రమాలకు రండి, ప్రజల అభిమానాన్ని పొందండి, నేరాలొద్దు, ఘోరాలు చేయొద్దండి, ప్రజలపైన దాడులు చేయొద్దండి. అవసరమైతే ప్రజల ఆస్తులకు రక్షణగా నిలబడదాం తప్ప ఒక విద్రోహ శక్తులుగా తయారు కావద్దని కోరుతున్నా. ఒక మంచి కార్యక్రమానికి వచ్చాను, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ కార్యక్రమంలో వచ్చాను. నేను వచ్చింది మీరందరూ ఒకే గుర్తుపెట్టుకోవాలి, నేను వచ్చింది పరిశుభ్రంగా ఉండడానికి చెప్పడానికి వచ్చాను. అంటే చెత్త తీస్తేనే సరిపోదు, ఈడ మనసుల్లో మొత్తం చెత్తుండే వ్యక్తులను కూడా పూర్తిగా కడిగేస్తే తప్ప, ప్రక్షాళన చేసే తప్ప ఈ మాచర్ల బాగుపడదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను అందుకని ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోండి, నేను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చాను. ఇప్పటికి పన్నెండు సార్లు జిల్లాలకు వచ్చాను. గడిచిన ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు చెత్తంతా రోడ్డు మీద వేశారు, చెత్త మీద పన్నేశారు. నేను వస్తానే చెత్త మీద పన్ను తీసేసి ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు పూర్తిగా క్లీన్ చేసే బాధ్యత నేను తీసుకున్నాను. చెత్తను నేను క్లీన్ చేశానంటే చెత్త రాజకీయాలను కూడా క్లీన్ చేస్తానని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.